నమస్కారం రైతు బంధువులారా, మీరు సంపాదించే ప్రతి ధాన్యం వెనుక మీ నిండు నిద్రలేని కష్టం ఉంటుంది. కానీ ఈ మారిన కాలంలో వ్యవసాయం మరింత సవాళ్లను ఎదుర్కొంటోంది. మారుతున్న వాతావరణం, పంటల ధరల ఊగిసలాట, నకిలీ విత్తనాలు, అధిక ఖర్చులు. ఇవన్నీ చూస్తుంటే మనకు సరైన మార్గదర్శకత అవసరం. ఏదైనా పథకం కాని ఇతరత్రా విషయాలను రైతుల గురించి తెలుసుకొనుటకు మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రస్తుతం దేశంలో ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లకు పైగా క్రియాశీల కేసీసీ ఖాతాలు ఉన్నాయి. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు పొందగలుగుతున్నారు. దీని వలన వారిపై ఉన్న ప్రైవేట్ అప్పుల భారం తగ్గుతోంది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ప్రతిష్టాత్మకంగా రుణాలు ఇచ్చిన మొత్తం నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల రెండు వేల పద్నాలుగు నుంచి పది పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్ల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కు పెరిగింది. వ్యవసాయ రంగానికి మొత్తం రుణ ప్రవాహం రూ. ఏడు పాయింట్ మూడు లక్షల కోట్ల నుంచి ఇరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లకు పెరిగింది. రుణ ప్రక్రియలో పారదర్శకత పెంచేందుకు మరియు సులభతరం చేయడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో కిసాన్ రుణ్ పోర్టల్ను కూడా ప్రారంభించింది. రైతులకు మేలు చేసేందుకు కేంద్ర మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మార్పు చేసిన వడ్డీ సబ్సిడీ పథకం కింద వడ్డీ సబ్సిడీ భాగాన్ని కొనసాగించాలని ఆమోదించింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లకు పైగా కిసాన్ క్రెడిట్ కార్డు లబ్ధిదారులు లాభపడనున్నారు. కేంద్రం ఈ పథకాన్ని కొనసాగించేందుకు అవసరమైన నిధుల కేటాయింపును కూడా ఆమోదించింది. మే ఇరవై ఎనిమిదిన విడుదలైన అధికారిక ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మార్పు చేసిన వడ్డీ సబ్సిడీ పథకం కింద వడ్డీ సబ్సిడీ భాగాన్ని కొనసాగించేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే అవసరమైన నిధుల సమీకరణకు కూడా ఆమోదం ఇచ్చింది. మార్పు చేసిన వడ్డీ సబ్సిడీ పథకం అంటే ఏమిటి? వడ్డీ సబ్సిడీ అనేది ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం. ఇది రైతులు తీసుకునే రుణాలపై వడ్డీ భారం తగ్గించేందుకు ఉద్దేశించినది. పథకం కింద రైతులకు మూడు లక్షల వరకు కేవలం ఏడు శాతం వార్షిక వడ్డీతో చిన్నకాలిక వ్యవసాయ రుణాలు అందిస్తారు. ఇందులో అర్హత కలిగిన రుణ సంస్థలకు ఒకటి పాయింట్ ఐదు శాతం వడ్డీ సబ్సిడీని కేంద్రం అందిస్తుంది.
ప్రమాణిత కాలానికి లోపల రుణాన్ని తిరిగి చెల్లించే రైతులకు మూడు శాతం ప్రాంప్ట్ రీపేమెంట్ ఇన్సెంటివ్ కూడా లభిస్తుంది. దీని వలన రైతులు చెల్లించాల్సిన అసలు వడ్డీ రేటు కేవలం నాలుగు శాతానికి తగ్గిపోతుంది. ప్రాణి సంరక్షణ, మత్స్యపాలన రుణాల కోసం రెండు లక్షల వరకు తీసుకునే రుణాలకు కూడా ఇదే ప్రయోజనం వర్తిస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీ అంటే ఏమిటి? రైతులకు సులభంగా, వేగంగా రుణాలు పొందేలా చేయడానికి కిసాన్ క్రెడిట్ కార్డును ప్రభుత్వం ప్రారంభించింది. దీని ద్వారా రైతులు పంటల సాగు, పశుసంవర్ధన, అనుబంధ రంగాల కోసం చిన్నకాలిక రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ పథకాన్ని కమర్షియల్ బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు అమలు చేస్తున్నాయి. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. మన ప్రయోజనాల కోసం మనమే కలిసి ముందుకు సాగుదాం. మీ ఆదరణే మా బలం.